Janavary 15వ తారీఖు గురువారం sankranthi రోజున కేవలం uppu dabbalo ఇది ఒక్కటి veyyandi. కోట్ల అప్పులు ఉన్నా సరే తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. మీ జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, మీరు sankranthi రోజున uppu dabbalo ఇది ఒక్కటి వేయటం వల్ల ఇక మీకు డబ్బుకి, ధనానికి, ధాన్యానికి లోటు అనేది అసలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. డబ్బు ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి కష్టాలు అసలు ఏవీ కూడా ఉండవు. అలానే మీ జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి ఇక మీకు ఖచ్చితంగా ధనం అనేది వస్తూనే ఉంటుంది. ధన సమస్యలు అనేవి ఏవి కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారటానికి, అలానే మీ జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోవటానికి ఈ పరిహారం అనేది చాలా వరకు కూడా మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే రాళ్ళ uppu ముఖ్యంగా మన అందరి ఇళ్ళల్లో కూడా రాళ్ళ uppu అనేది ఉండాలి. రాళ్ళ uppu ఒక్కటి ఉంటే చాలు, ఇక సమస్యలు అనేవి ఉండవు. రాళ్ళ uppu అనేది నెగిటివిటీని లాగేసుకుంటూ ఉంటుంది. uppu అనేది చాలా వరకు మన చుట్టూ ఉండే ఎంతో నెగిటివిటీని తొలగిస్తూ ఉంటుంది. రాళ్ళ uppu అంటే రాళ్ళ uppu సముద్రంలో దొరుకుతుంది. రాళ్ళ ఉప్పుతో మనం ఏదైనా పరిహారం చేస్తే అది క్షణాలలో కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. చాలా క్షణాలలో నెగిటివ్ శక్తులను తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అంతేకాదు, మన చుట్టూ మనకే తెలియకుండా ఎంతో నెగిటివిటీ ఉంటుంది. అంటే గాలి అనేది కనిపించకుండా మనకు ఎలా అయితే ఊపిరిని పోస్తూ ఉంటుందో, అలానే గాలి మనకి కనిపించకుండా ఎలా అయితే మనకి నెగిటివిటీని తొలగిస్తూ ఉంటుందో, అంటే మనకి అన్ని విధాలుగా కూడా మన చుట్టూ ఉండేటటువంటి సమస్యలను తొలగించేటటువంటి శక్తి కేవలం రాళ్ళ ఉప్పుకి మాత్రమే ఉంటుంది. రాళ్ళ uppu అనేది అలా శక్తివంతమైనటువంటిది. ఈ రాళ్ళ uppu అనేది మనకి ఎన్నో రకాల సమస్యలను తొలగిస్తుంది. రాళ్ళ ఉప్పుతో మనం చేసే ప్రతి పరిహారం కూడా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే రాళ్ళ uppu అనేది మరి ముఖ్యంగా మన జీవితంలో ఏదైనా ఒక నెగిటివిటీ ఉంటే ఏది సాధించలేం. అంటే మనకే తెలియకుండా ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే మనం జీవితంలో ఏది కూడా సాధించలేం. ఏదైనా సాధించాలి అనుకున్నా సరే ఏదో ఒక ఆటంకం అడ్డు రావటం కానీ, ఏదో ఒక సమస్యలు రావటం కానీ జరుగుతూ ఉంటాయి. అలా సమస్యలు అనేవి వచ్చినప్పుడు మనం వాటిని ఎదుర్కొనేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. మనం అలాంటి నెగిటివ్ శక్తులను ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యం కావాలి అంటే ముఖ్యంగా ఆ నెగిటివిటీ తొలగిపోయి గ్రహాలు అనుకూలించాలి. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే మాత్రమే మనం ఏదైనా సాధించగలుగుతాం. గ్రహాల యొక్క అనుకూలతతో మాత్రమే మన జీవితంలో నుండి సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే మనకి ఉండే సమస్యలు అన్నీ తొలగిపోవాలి అంటే uppu అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. రాళ్ల uppu మనం ఒక్కసారి అంటే నెగిటివిటీని ఖచ్చితంగా తొలగిస్తుందా లేదా అనేది కూడా చాలా సులువుగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా కూడా మన చుట్టూ ఉండే ఒక పాజిటివ్ వైబ్ అంటే నెగిటివిటీ వెళ్ళిపోయి వెంటనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనం గమనిస్తాం. అది ఎలా అంటే మనం ఒకసారి ఉప్పుని మన గుప్పిట్లో అంటే మన పిడికిలి తీసుకొని ఆ పిడికిల్లోకి కొంచెం ఉప్పుని, రాళ్ళ ఉప్పుని తీసుకొని అందులో మనం పట్టుకొని ఒక 2 నిమిషాలు అంటే పట్టుకున్న వెంటనే మనకు అర్థమైపోతుంది ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంది అని. ఖచ్చితంగా ఇది మీరు ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా రాళ్ల ఉప్పుని ఒకసారి మీ గుప్పెట్లోకి తీసుకుని చూడండి. ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీరు కూడా చూస్తారు. అలానే ఈ uppu గురించి మనకి శాస్త్రాలలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దొడ్డు uppu అంటే లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి ఇష్టం. అంతేకాదు అంటే లక్ష్మీదేవికి ఇష్టం అని మన అందరికీ తెలుసు. కానీ దొడ్డు uppu అంటే శనిదేవునికి కూడా చాలా ఇష్టం. ఇది చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే మనం ఏ వీడియోలో అయినా లక్ష్మీదేవికి ఇష్టం, లక్ష్మీదేవికి ఇష్టం అని అనుకుంటూ చెప్పుకుంటూ ఉంటాం. కానీ నిజానికి శనిదేవుని నుండి అంటే శనిదేవుని శని పీడల నుండి విముక్తిని పొందాలి అనుకునేవారు కూడా ఉప్పుతో పరిహారాలు చేయవచ్చు. దొడ్డు ఉప్పుతో పరిహారాలు చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. దొడ్డు uppu అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. దొడ్డు uppu అనేది మనకి నెగిటివిటీని తొలగించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందువల్ల మనం దొడ్డు ఉప్పుతో ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే దొడ్డు uppu అనేది మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. అలానే నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది నరదృష్టి. ఈ నరదృష్టిని కూడా మనం తొలగించాలి అంటే చాలా పరిహారాలు చేయాలి, చాలా కష్టపడాలి. కానీ ఎలాంటి కష్టపడకుండా అంటే చాలా తక్కువ శ్రమతో తక్కువ ఖర్చుతో మనం కేవలం దొడ్డు ఉప్పుతో sankranthi అనేది, మరి sankranthi రోజున ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే నిజానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసే పరిహారానికి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మనం ఏదైతే పరిహారం చేస్తామో ఆ పరిహారానికి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. అందువల్ల మన సమస్యలు తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ప్రత్యేకించి మన జీవితంలో ఎదురయ్యే కష్టాలను కూడా మనం చాలా సులువుగా ఎదుర్కోవచ్చు. అలానే కష్టాల నుండి బయటపడవచ్చు కూడా. మన జీవితంలో కష్టాలు అనేవి అధికంగా ఉంటూ ఉంటాయి. మన జీవితంలో సమస్యలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఈ కష్టాలు సమస్యల నుండి మనం బయటికి వెళ్ళాలి అంటే బయటికి రావాలి అంటే ఉప్పుతో మాత్రమే సాధ్యమవుతుంది అని మనకి పండితులు చెబుతున్నారు. దొడ్డు ఉప్పుకి అంతటి ప్రాధాన్యత అయితే తప్పకుండా ఉంటుంది. దొడ్డు ఉప్పు అయితే చాలా వరకు చాలా శక్తివంతమైనటువంటిది. ఈ దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి 100% కూడా మన దరిద్రాలను, సమస్యలను తొలగిస్తుంది. దరిద్రం అంటే మనకు ఏదైనా ఒక సమస్య అనేది వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ సమస్యని మనం ఎదుర్కోలేము. అంటే అది చిన్నదే, పరిష్కారం వెతికితే దొరుకుతుంది. కానీ అలా పరిష్కారాన్ని వెతకటం కూడా మానివేస్తూ ఉంటారు. అంటే ఆ సమయం అలా ఉంటుంది. అలా ఎందుకుంటుందంటే మన చుట్టూ ఉండే ఒక నెగిటివ్ వైబ్రేషన్ వల్ల. ఆ నెగిటివ్ వైబ్రేషన్ ఒక్కటి తొలగిపోతే ఇక మనకి అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ నెగిటివ్ వైబ్రేషన్ని తొలగించుకోగలిగితే ఇక అంతా కూడా సుఖమే ఉంటుంది. జీవితంలో కష్టాలు అనేవి తొలగిపోయి మంచి ఫలితాలు అనేవి అనేక విధాలుగా దూసుకు వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ నెగిటివ్ వైబ్రేషన్ని తొలగించుకోవటానికి ఉప్పు మాత్రమే అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ sankranthi రోజు ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసేదానికి ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మనం మన పెద్దలు చెప్పింది వింటూనే ఉంటాము, పూర్వకాలం నుండి కూడా వింటూనే ఉన్నాము కూడా. sankranthi అనేది పీడ దినాలు అని. అంటే sankranthi రోజుల్లో మనం చేసేటటువంటి పరిహారాలు కావచ్చు, అలానే మనం పాటించే కొన్ని నియమాలు కావచ్చు, వాటి వల్ల మనకు దృష్టి దోషం తొలగిపోతుంది. ముఖ్యంగా నరదృష్టి, అలానే నకారాత్మక శక్తి, నరదృష్టి, నకారాత్మక శక్తి వంటివి తొలగిపోయి మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే నరదృష్టి అనేది చాలా భయంకరమైనది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసే వాటికి ఎక్కువగా మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా sankranthi అంటే పీడ దినాలు అని పెద్దవారు మనకు ముందు నుండే చెబుతూ ఉంటారు. sankranthi అంటేనే కీడు రోజులు, కీడుతో కూడుకొని వస్తుంది లేదా పీడ దినాలు అని అంటూ ఉంటారు. పూర్వకాలంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు. కనుక ఈ నెగిటివిటీ అనేది మరి ఈ వాతావరణం చేంజ్ అవ్వటం వల్ల అలా చెబుతూ ఉంటారు. ఈ సీజన్లో వాతావరణం చేంజ్ అయ్యి అంటే మనకు చలికాలం వెళ్ళిపోయి మెల్లిమెల్లిగా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి సీజన్ అనేది వాతావరణం చేంజ్ అవ్వటం వల్ల అనేక రకాల సమస్యలు, ఆరోగ్యపరంగా సమస్యలు రావటం వల్ల ఇలా కీడ దినాలు లేదా పీడు దినాలు అని పెట్టి ఉన్నారో, పీడ దినాలు అని పెట్టి ఉన్నారో మనకు తెలియదు. కానీ పెద్దవారు ఒకటే చెబుతారు, sankranthi అంటేనే పీడ దినాలు, చాలా జాగ్రత్తగా ఉండాలని.
ఇక ఈ sankranthi రోజున మనకి దృష్టిని కూడా తీస్తారు. ఇంటికి దృష్టిని తీయటం కానీ, అలానే sankranthi రోజున మనకు గొబ్బెమ్మల్లో నవధాన్యాలు పోస్తూ ఉంటారు. నవధాన్యాలు అనేవి నవగ్రహాలకి సంకేతం. అంటే 9 గ్రహాలు కూడా మనకి అనుకూలంగా ఉండాలని మనం నవధాన్యాలను గొబ్బెమ్మల మధ్యలో పోస్తూ ఉంటాము. అలానే రకరకాల కూరగాయలు కూడా మనం గొబ్బెమ్మల మధ్యలో పెడుతూ ఉంటాము. అలానే sankranthi కంటే ముందు వచ్చేటటువంటి భోగి రోజున కూడా చిన్న పిల్లలకి మనకు వారిపైన ఉండే నెగిటివ్ ఎనర్జీ కానీ దృష్టి కానీ తొలగిపోవటానికి రేగుపళ్ళు, వాటిలో కొన్ని చిల్లర కాయిన్స్ని కూడా కలిపి పోస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇలా చేయటం వల్ల వారిపై ఉండే దృష్టి కూడా తొలగిపోతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే ఈ sankranthi, భోగి, కనుమ ఈ 3 రోజులు కూడా ఏదో ఒక రకంగా మనం మన ఇంట్లో ఉండే లేదా మనపై ఉండే నెగిటివిటీని, చెడుని తొలగించుకోవటానికి ఏదో ఒకటి చేస్తాము. మొదటి రోజు భోగి, ఆ రోజున పిల్లలకి దృష్టిని తీస్తాము. అలానే పిల్లలపై ఉండే నెగిటివిటీని తొలగించటానికి భోగి పళ్ళు పోస్తాము, వారు ఆరోగ్యంగా ఉండటానికి, అలానే వారిపై నెగిటివిటీ లేకుండా ఉండటానికి. ఇక రెండవ రోజు sankranthi. ఈ sankranthi రోజున నవధాన్యాలను గొబ్బెమ్మల మధ్యలో పోస్తూ ఉంటాము. మూడవ రోజు కనుమ. ఈ కనుమ రోజు కూడా కొన్ని ఆచారాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా కనుమ రోజు ఖచ్చితంగా sankranthi రోజు వేసినటువంటి ముగ్గులు కానీ రంగులు కానీ అసలు ఉండకూడదు వాకిట్లో అని చెప్పి వాకిలిని శుభ్రంగా కడగటం లేదా తుడవటం, పల్లెటూర్లలో అయితే ఆవు పేడతో అలికి మళ్ళీ నార్మల్గా ముగ్గు పెట్టటం ఇలా చేస్తూ ఉంటారు. అలానే భోగి మంటలు వేసేటప్పుడు కూడా భోగి మంటల్లో మన ఇంట్లో ఉండే పాత వస్తువులు, పాత అంటే మన ఇంట్లో పనికిరానివి, వాడనివి, ప్లాస్టిక్ కావచ్చు, చెక్కవి కావచ్చు, ఇలా వాడనటువంటి వస్తువులను భోగి మంటల్లో వేస్తారు. ఎందుకు అంటే ఇలా మనము ఎప్పుడైనా ఇంట్లో పనికిరాని వస్తువులు అనేవి ఉంచుకోవటం వల్ల ఒక నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలా ఆ నెగిటివిటీని పూర్తిగా కూడా తొలగించుకోవటం కోసం ఇంట్లో పనికిరానివి, పాడైపోయినవి అన్నీ కూడా బయటపడేసి భోగి మంటల్లో వేస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క నెగిటివిటీని తొలగించుకొని ఈ పండగను ప్రారంభిస్తాం, అంటే ఈ సంవత్సరాన్ని ప్రారంభిస్తామని చెప్పుకోవచ్చు. 2026వ సంవత్సరం ప్రారంభమైన తర్వాత ఈ కొత్త సంవత్సరంలో మనకి మొట్టమొదటిగా వచ్చేటటువంటి అత్యంత పెద్ద పండగ అనేది ఈ యొక్క sankranthi అని కూడా చెప్పుకోవచ్చు. ఈ sankranthi పండగ చాలా పెద్దగా, అంటే పెద్ద పండగ, మనకి పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. అందరూ కూడా కలిసి ఆనందంగా జరుపుకునే అత్యంత గొప్ప పండగ sankranthi పండగ. ఈ sankranthi పండగ రోజున చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కలిసి జరుపుకుంటారు. ఈ సంక్రాంతికి చాలా ప్రత్యేకించి పిండి వంటలు. ఈ పండగ అంటేనే ఈ పండగ వాతావరణం ఒక వారం రోజుల ముందు నుండే ప్రారంభమవుతుంది.
పిండి వంటలు చేయటం చాలా ప్రత్యేకం. ఎక్కడ వారైనా ఎవరైనా సరే రకరకాల వంటలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క స్టేటుకు సంబంధించి ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరి ఆనవాయితీ, ఒక్కొక్కరి వంటలు ఒక్కొక్కలా ఉంటుంది. కానీ వంటలు ఆచారాలు ఎలా ఉన్నా పండగ మాత్రం అందరికీ ఒకే విధంగా అత్యంత పెద్ద పండగ ఈ యొక్క sankranthi పండగ. ఈ sankranthi పండగ రోజున మనం చేసేటటువంటి అంటే మన పల్లెటూర్లలో అయితే చాలా బాగా పండగ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఒక పండగ వాతావరణం, ఎక్కడ చూసినా ఒక అంటే పిండి వంటలు చేయటం, చుట్టాలు రావటం, ముఖ్యంగా సిటీలో ఉండేవారు కూడా పల్లెటూరులోకి రావటం, ఎక్కడ చూసినా మనుషులు ఆప్యాయతంగా పలకరించుకోవటం, ఇలా అనేక రకాలుగా మనం ఒక పాజిటివ్ వైబ్ని అయితే చూస్తూ ఉంటాం. ముఖ్యంగా పల్లెటూర్లలో ఈ వాతావరణం ఎక్కువగా కనిపిస్తుంది. మరి సిటీలలో అంటే సిటీలలో మామూలుగానే ఉంటుంది. అలానే సిటీలలో ఎప్పట్లాగే ఎవరి ఇంట్లో వారే ఉంటారు. కానీ పల్లెటూర్లలో అలా కాదు. ఎక్కడెక్కడ వారు ఒక దగ్గరికి కలుస్తారు. ముఖ్యంగా విలేజ్లోకి వస్తారు, తమ సొంతూరులోకి వస్తారు. జాబ్ పర్పస్ కానీ అనేక రకాల పనుల విధంగా వారు సిటీలో సెటిల్ అయి ఉన్నటువంటి వ్యక్తులు కూడా పల్లెటూరులోకి వచ్చి పండగను జరుపుకుంటారు. ఈ యొక్క sankranthi పండగ రోజున మరి uppu dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ uppu డబ్బా అనేది నీట్గా ఉండాలి. మనం ఈ పరిహారం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఏ పరిహారం చేసేటప్పుడైనా మనకు నీట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా సరే ఇల్లు చాలా పరిశుభ్రంగా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి ముందుగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో ధూపం వేసి వాకిట్లో రంగురంగుల ముగ్గులు వేసి దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ దొడ్డు uppu అనేది మనకి చాలా రకాలుగా మన సంపదను పెంచడానికి ఉపయోగపడుతుంది. శాస్త్రంలో ఎన్నో పరిహారాలు కూడా ఉన్నాయి. అయితే మనకి దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి మన ధనాన్ని రెట్టింపు చేస్తూ ఉంటాయి. మనకి శాస్త్రపరంగా ఎలాంటి మంచి ఫలితాలు, ఎలాంటి పరిహారాలు ఉప్పుతో చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి మొట్టమొదటి సాలరీ వచ్చినప్పుడు, అంటే నెల నెలకి సాలరీస్ వస్తూ ఉంటాయి కదా, అలా మొదటిసారి సాలరీ వచ్చినప్పుడు ఆ సాలరీని తీసుకువచ్చి దొడ్డు uppu ప్యాకెట్ని కొనాలి ముందుగా. అలా నెల జీతంతో ముందుగా దొడ్డు uppu ప్యాకెట్ని కొని ఆ ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చి మిగతా డబ్బులను ఆ uppu ప్యాకెట్ని ఓపెన్ చేసి ఆ ఉప్పుని ఒక మట్టి పాత్రలో అంటే మట్టి కుండలో పోసి ఆ uppu పైన ఒక పేపర్ని పెట్టి ఆ పేపర్ పైన డబ్బులను పెట్టి ఒక రోజంతా అలా వదిలివేయాలి.
ఆ తర్వాత మరుసటి రోజు ఆ డబ్బుని తీసి మీరు ధనం దాచే ప్రదేశంలో దాచటం కానీ, లేదా ఆ డబ్బుని యథావిధిగా మీరు ఖర్చులకి వాడుకోవటం కానీ చేస్తే ఇంకా ఇంకా డబ్బు పెరుగుతూ వస్తుంది. వృధా ఖర్చులు తగ్గిపోయి ఏదో ఒక వైపు నుండి ధనం వస్తూనే ఉంటుంది. అలా ఎలా సాధ్యం అంటే అదృష్టం అనేది వరించినప్పుడు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీరు అంటే తీసుకుంటున్న శాలరీ కన్నా ఒక్కసారిగా ప్రమోషన్ పెరిగి మీ శాలరీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇలానే చేస్తూ ఉంటే పెద్ద స్థాయిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇలా మనకి అదృష్టం వరించినప్పుడు ఏ వైపు నుండి అదృష్టం ఎలా వరిస్తుందో, ఎలా మనకి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఈ చిన్న పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక అదే విధంగా ఈ uppu డబ్బాలో మరి ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పినట్టుగా uppu డబ్బాని శుభ్రం చేసి దొడ్డు uppu ప్యాకెట్ని మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. దొడ్డు uppu ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకొని దానిని శుభ్రం చేసిన uppu డబ్బాలో వేయాలి. uppu డబ్బాలో వేసిన తర్వాత ఒక వైట్ కలర్ క్లాత్ కానీ లేదా ఒక వైట్ కలర్ పేపర్ కానీ తీసుకోండి. అందులోనే 2 వెల్లుల్లి రెబ్బలు వేయండి. వెల్లుల్లి రెబ్బలు ఎందుకు అని మీరు అనుకోవచ్చు, కానీ వెల్లుల్లి అనేది నరదృష్టిని చాలా బాగా తొలగిస్తుంది. వెల్లుల్లి నరదృష్టిని తొలగించటమే కాదు, ఇంట్లోకి పాజిటివ్ శక్తిని కూడా తీసుకువస్తుంది. అందువల్ల వెల్లుల్లి రెబ్బలను ఖచ్చితంగా కూడా మీరు ఆ పేపర్లో కానీ ఆ క్లాత్లో కానీ మీరు తీసుకున్న దాంట్లో వేయండి. ఆ తరువాత ఆ వెల్లుల్లి రెబ్బలను అందులో వేసిన తర్వాత అందులోనే ఒక మిరపకాయను, ఎండు మిరపకాయను కూడా వేయండి. ఎండిపోయినటువంటి మిరపకాయ ఏదైతే ఉంటుందో దానిని తప్పకుండా అందులో వేయండి. ఇవన్నీ కూడా మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తాయి. అందులోనే పువ్వుతో ఉండే 2 లవంగాలను కూడా వేయండి. ఇక వెల్లుల్లి అలానే ఎండు మిరపకాయలు, పువ్వుతో ఉండే 2 లవంగాలు వేసి దానిని ముడపండి. తర్వాత దానిని uppu డబ్బాలో వేయండి. అలా వేయటం వల్ల అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. మన చుట్టూ ఉండేటటువంటి నరదృష్టి కాదు, నెగిటివ్ ఎనర్జీ, దానితో పాటు నకారాత్మక శక్తులు వంటివి తొలగిపోయి అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. తెలుసుకున్నారు కదా, Janavary 15వ తారీఖు గురువారం sankranthi రోజున uppu డబ్బాలో ఏది వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా